శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున జూన్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి పూర్తిగా 2, 3, 4 పదాలు, రోహిణి 1, 2, 3, 4 పదాలు, అలాగే మృగశిర 1, 2 పదాలు వృషభ రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకి ఈ జూన్ మాసంలో గ్రహ సంచారం మిశ్రమ ఫలాలు గోచరిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల వాతావరణం, కొన్ని ప్రతికూల వాతావరణం కనిపిస్తుంది. అయినా సరే ఏమి కంగారు పడాల్సిన పని అయితే లేదు. కుటుంబ సఖ్యత బాగుంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే ధన విషయంలో సమయానికి ఏదో ధనం అందుతుంది. కానీ అధిక ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఎక్కువ ఉంటాయి మీకు. అధిక ఖర్చులు, అనవసరమైన ఖర్చులు మాత్రం ఎక్కువ ఉంటాయి. వాహన రిపేర్లు, ఇంటి రిపేర్లు ఇవన్నీ ఉంటాయి. అలాగే మీరు తలపెట్టిన కార్యాలు కాస్త ఆటంకాలు వస్తాయి. ఈ మాసంలో మీకు తలపెట్టిన కార్యాలు ఆటంకాలు వస్తాయి, కానీ ప్రయత్నం చేయండి, ప్రయత్నం మానవద్దు మీరు. ఇకపోతే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఈ జూన్ మాసం వృషభ రాశి వారు ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త, అలాగే ఇతరుల విషయంలో జోక్యం కలిగించుకోవద్దు. ఎవరికి కూడా మీరు సలహాలు ఏమి ఇవ్వద్దు, సాక్ష్య సంతకం పెట్టవద్దు, అబద్ధం సాక్ష్యం చెప్పవద్దు, అసలు ఎవరి విషయంలో జోక్యం కలిగించుకోవద్దు మా దయచేసి. ఇకపోతే మీరు ఎక్కువ కష్టపడాలి. ఈ మాసం ఎక్కువ కష్టపడాలి, కష్టే ఫలి. కొంచెం బద్దకస్తులు ఉన్నారు, బద్దకస్తులు కూడా బద్దకాన్ని పెట్టినండి. మీరు కష్టపడితే మీరు కూడా సక్సెస్ అవుతారు. ఇకపోతే కొన్ని సమస్యలు వచ్చినప్పుడు అనుభవజ్ఞ సలహా తీసుకుంటే మంచిది. అనుభవజ్ఞ సలహా తీసుకోండి, వారు ఎలా చెప్తే అలా విని మీరు స్టెప్ వేయండి. అయితే మధ్యవర్తిత్వం మాత్రం మీకు పనిచేయదు. అలాగే నూతన కార్యక్రమం ఏమైనా ఉంటే వాయిదా వేయండి. అంటే భూగృహ సంబంధ లావాదేవీలు ఇలాంటి వ్యవహారాలు ఏమంటే మీరు వాయిదా వేయండి. అలాగే బంధువులతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే రిలేషన్షిప్ మెయిన్. అంటే స్నేహితులతో పర్వాలేదు, కాస్త రిలేషన్షిప్స్ ఎవరన్నా ఉంటే మాత్రం, అంటే రక్త సంబంధికులు, మీ రక్త సంబంధికులు ఎవరన్నా ఉంటే కొంచెం ఓర్పుగా నేర్పుగా ఉండండి. అంటే మాట పట్టింపు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది, కానీ మీరు కొంచెం ఓర్పు తీసుకోండి. ఈ ఒక్క మాసంలో మీరు లేనిపోని అపోహలకు వెళ్ళి అనవసరంగా ఎవరితో కూడా తగాదాలు పెట్టుకోవద్దు. అలాగే ఎవరిని కూడా మీ నోటు దూషించొద్దు, అనవసర దూషణ చేయవద్దు, అనవసరంగా ఎవరితో కూడా డిస్కషన్ చేయొద్దు.
ఎవరిని కూడా అపహాస్య మాటలు మాట్లాడవద్దు. కర్మ కొని తెచ్చిపెట్టుకోకండి, దాని ఫలితం చాలా గట్టిగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది నేను ప్రతి వీడియోలో చెప్తాను, పెద్దలను గౌరవించండి అయ్యా అమ్మ. అలాగే గురువుని బ్రాహ్మణుని కూడా గౌరవించండి. గురువుని బ్రాహ్మణుని ముఖ్యంగా దూషణ వద్దు, దూషించవద్దు, వాళ్ళ మీద చెడు కామెంట్స్ చేయవద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీరు ఈ మాసంలో ఇకపోతే మీరు కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. అలాగే ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ ఇష్టాయిష్టాలు సున్నితంగా తెలియజేయండి. అంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు సున్నితంగా తెలియజేయండి. అంటే మిమ్మల్ని వారు అర్థం చేసుకునేలా మాట్లాడండి. ఎవరితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఇకపోతే ఇందులో ఈ వృషభ రాశి వారు ఈ మాసంలో దీంట్లో ఉన్న వారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే మీకు ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, మీకు కూడా బాగుందండి. అలాగే మోటార్ ఫీల్డ్ వారికి బాగుంది. సినిమా రంగం వారు ఎవరైతే ఉన్నారో సినిమా రంగం వారికి కూడా బాగుంది. మొత్తం అన్ని రకాల డిపార్ట్మెంట్ వారికి, నటీనటుల వర్గం, రచయిత, అలాగే టీవీ ఫీల్డ్లో చేసేవారికి, అలాగే గాయని గాయకులు అందరికీ బాగుంది. మంచి అవకాశాలు వస్తాయి మీకు. ఇకపోతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా బాగుందండి. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారు మన ఎలక్షన్లో కొంతమంది నెగ్గారు. నెగ్గిన వారు కూడా చాలా బాగుందండి. మీకు కూడా చాలా బాగుంది. మంచి పదవులు కూడా స్వీకరిస్తారు మీరు. కాకపోతే ఏంటంటే మీ మీద అసూయ రాగ ద్వేషాలు ఉంటాయి, అది మాత్రం సరి చేసుకోండి, సరిపోతుంది. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు. అలాగే మంచి ఆదాయం కూడా వస్తుంది మీకు. ఇక ఉద్యోగస్తుల విషయం వచ్చేటప్పటికి ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది. ప్రమోషన్స్తో కొన్ని బదిలీలు కూడా రావచ్చు. ఇక వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు ఉంటే ప్రయత్నం చేసుకోండి. వివాహ ప్రయత్నాలు మనకి ఎలాగా శ్రావణ మాసం వరకు వివాహాలు లేవు కాబట్టి అప్పుడు సెట్ అవుతుంది. ఇకపోతే ఇందులో ఈ వృషభ రాశిలో 50 సంవత్సరాలు పైబడ్డవారు ఎవరు ఉంటే మాత్రం మీరు తప్పకుండా సూర్య ఆరాధన చేసుకోండి. ఎక్కువ 50 సంవత్సరాలు పైబడిన వారు ఎక్కువ సూర్య ఆరాధన చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క నేను చెప్పిన ఫలితాలు ఇది కేవలం మీకు 40% పనిచేస్తుంది. మిగతా 60% మీ జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మీ జన్మ జాతకం, మీ జన్మ లగ్నం, జరిగే దశాంతర దశ, ఇవన్నీ వ్యవహారం ఉంటాయమ్మా. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. కొంతమందికి నేను చెప్పి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు, అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి.
నేను కొన్ని పరిహారాలు చెప్తాను, అవి చేసుకోండి. ఈ జూన్ మాసంలో వృషభ రాశి వారు నేను చెప్పిన పరిహారం చేసుకుంటే మీకు ఈ మాసం అంతా బాగుంటుంది. అది ఏమిటి అంటే, ఎక్కువ మీరు ఈ మాసం దుర్గా ఆరాధన చేసుకోండి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ప్రతిరోజు శ్రీమాత్రే నమః అనుకోండి. వీలైతే లలితా సహస్రనామం చదవండి లేదా వినండి. అలాగే అవకాశం ఉన్నప్పుడు శుక్రవారం రోజున అమ్మవారి గుళ్ళో, ఏ అమ్మవారైనా పర్లేదమ్మా, అమ్మవారి గుళ్ళో కుంకుమ పూజ చేయించుకోండి, కుంకుమ పూజ చేయించుకోండి. ముఖ్యంగా శుక్రవారం వీలైతే స్త్రీలు ఉదయం 10:30 నుంచి 12 గంటల మధ్యలో రాహుకాల టైంలో రాహుకాల దీపాలు నిమ్మకాయ డొక్కలతో పెట్టుకోండి, మీకు బాగుంటుంది. అలాగే మీకు దగ్గరలో రామాలయం ఉంటే రామాలయ దర్శనం చేసుకోండి శనివారం రోజున, అంతే. ఇక మీరు మూగజీవులకి ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి, పావురాలున్న ప్రదేశంలో జొన్నలు వేయండి, కాకులకి తీపన్నం పెట్టండి, పిచ్చుకలు ధాన్యం వేయండి, కుక్కలున్న ప్రదేశంలో రొట్టెని, బ్రెడ్ అని అదే బిస్కెట్ అని పెట్టండి. అలాగే ముఖ్యంగా ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్ దొరికితే వాళ్ళకి ఆహారం పెట్టండి. ఇది సమ్మర్ కాబట్టి కాస్త మంచినీళ్ళు ఇవ్వండి, మంచినీళ్ళు అందివ్వండి, అలాగే మజ్జిగ పొట్లాలు అందివ్వండి, పెరుగన్నం పొట్లాలు ఇవ్వండి. ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే అమ్మ కాస్త మనకి కర్మదోషాలు తగ్గుతాయి, కర్మదోషాలు తగ్గుతాయి. మనకి ఏదో విధంగా ఆ భగవంతుడు, ఆ అమ్మవారు ఏదో ఒక రూపంలో మనకు మంచి చేస్తారు. అందువలన వృషభ రాశి వారు ఏమీ కంగారు పడద్దు. చక్కగా నేను చెప్పిన పరిహారం చేసుకుంటూ మీ పని మీ వృత్తిలో మీరు చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.